నిజాలు మీ టుడే బెంగళూరు రేవ్ పార్టీలో సెలబ్రిటీల కలకలం రేపింది ఈ నేపథ్యంలో రేవ్ పార్టీపై హీరో శ్రీకాంత్ మీడియాతో మాట్లాడి క్లారిటీ ఇచ్చారు నాకు డ్రగ్స్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని నేను ఆల్రెడీ వీడియో రిలీజ్ చేశాను అయినా కూడా నాపై దుష్ప్రచారం చేస్తున్నారు నా పేరు మీడియాలో వచ్చిన ముందు రోజే నేను ఒక ఆడియో ఫంక్షన్కి వెళ్ళాను నాకు సంబంధం లేకుండా నన్ను ఇన్వాల్వ్ చేస్తే నేను చూస్తూ ఊరుకోను మీడియా హౌసెస్కి నోటీసులు ఇస్తాను నా పేరు బెంగళూరు పోలీసులు చెప్పినా వాళ్ళకి కూడా నేను నోటీసులు ఇస్తానని మండిపడ్డారు శ్రీకాంత్ అంటేనే ఫ్యామిలీ మ్యాన్ నాపైన ఈ ఆరోపణలు కరెక్ట్ కాదు ఏదైనా కోర్టులో చూసుకుంటాను లీగల్గా వెళ్తానని చెప్పారు నిజంగా నేను పార్టీలో ఉంటే నాపైన ఎలాంటి యాక్షన్ తీసుకున్నా నేను సిద్ధమని ధీమా వ్యక్తం చేశారు నేను కూడా ఉన్నానని నేను అలాగ ఉన్నానని వచ్చేసి ఎలా నిన్న ఆల్రెడీ నేను ఎక్సిడెంట్ చేసుకున్నాను లేకుండా రావడం జరిగింది కానీ మీరు కూడా కొన్ని ఇన్సిడెంట్లు రాయడం ఎందుకంటే మంచిది ఎందుకంటే అక్కడ పబ్లిక్ అవేర్నెస్ సొసైటీ బాక్ కూడా నుంచి మీడియా అన్నీ హైలైట్ చేసి వస్తే నా యూత్ డెఫినెట్గా దాన్ని చూసి నేర్చుకుంటారు సో ఏంటంటే నేను మీ ద్వారా నేను అనేది ఏంటంటే ఫేక్ న్యూస్ మాత్రం ఒక పర్సన్ మీద రాయొద్దని చెప్పి నేను మీరు రిక్వెస్ట్ చేస్తున్నాను తెలుసుకొని నిజంగా ఉందంటే ఏదో రాయింది లేదంటే లేదంటే దాన్ని ఎలా వెళ్ళాలి ఒకవేళ నిజంగా ఇంకా చేసినా ఇంకా రాస్తున్నారు అనుకోండి అది చాలా ఇష్టం కోర్టు కానీ లేకపోతే ఎవరన్నా రాస్తే నేను డైరెక్ట్ కోర్టు ఓట్లో తీసుకుంటాను నేను ఫైల్ చేస్తాను హెల్పత్కి నేను తీసు ఎందుకు నోట్స్ వస్తుంది నాకు ఒకేలా ఒకేలాంటి వంటిదే వాళ్ళు కనుక పేక్ గనుక చేయగలిగితే నేను పోలీస్ స్టేషన్ కూడా కంప్లైంట్ ఇవ్వడానికి రెడీ ఓకే థ్యాంక్స్